Good morning to all. ఇప్పుడు మన దగ్గరికి ఒక పేషెంట్ అనేవాళ్ళు వచ్చారనమాట. తనకి ఏమైందంటే L4 L5 రీజన్లో కంప్రెషన్ మూలంగా ఆవిడకి రైట్ సైడ్ సయాటికా అనేది కంప్రెషన్ కావడం వల్ల రైట్ సైడ్ అనేది పెయిన్ అనేది వస్తుందన్నమాట, సయాటికా పెయిన్. ఈ పెయిన్కి మనం ఎలాగ ఫిజియోథెరపీ చేస్తే ఎలా బెస్ట్గా పెయిన్ రిలీఫ్ అనేది జరుగుతుంది. ఫ్రీగా పట్టుకున్నా, రిలాక్స్గా
ఈ సయాటిక్ పెయిన్కి ఇది ఇన్వర్షన్ టేబుల్. సో మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది ఇందులో.
ఫ్రీగా పడుకో, తల ఫ్రీగా పెట్టుకో, ఫ్రీగా పట్టుకున్నాను నేను, ఇబ్బంది లేదు, ఫ్రీగా పట్టుకో, ఏమి జారవు,
సో ఈ పొజిషన్ అంటే ఇన్వర్షన్ టేబుల్ కదా. సో మనకి వచ్చేసి తర్వాత వచ్చేసి ఫుట్ వచ్చేసి అప్రైట్ పొజిషన్, తర్వాత హెడ్ వచ్చేసి లోయర్ పొజిషన్ పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఒక టవల్ సపోర్ట్తో మనం ట్రాక్షన్ ఇస్తామన్నమాట.
కింద పట్టు,
అంటే మాన్యువల్ ట్రాక్షన్ ఇది. సో న్యాచురల్ పద్ధతిలో ఏ రూట్ లేదు మనకి ఎక్కడైతే ఈ L4 L5 రీజన్లో మనకు ఆ నర్వ్ అనేది కంప్రెస్ అవ్వడం వల్ల సో మనకి పెయిన్ అనేది లాగడం సలపడం అనేది జరుగుతుంది. సో మనం ఆ నర్వుని ఎలా రిలాక్సేషన్ చేయాలా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఏం కాదు ఏం కాదు, వీటి పట్టుకోమా,
సో ఇదొక పద్ధతి. మనకు ఆ నర్వు అనేది కంప్రెషన్ అవుతుంది కదా, సో ఇలా ట్రాక్షన్ ఇవ్వడం వల్ల అక్కడున్న మనకు నర్వు అనేది ఆ కంప్రెషన్ రిలాక్సేషన్ అయిపోతుంది.
భయపడగాక, ఏం కాదు, ఫ్రీగా రిలాక్స్గా
సో చూడండి, జస్ట్ ఒక 2 to 3 jerks అనమాట.
ఫ్రీగా,
సో అగైన్, సో ఇక్కడ మనకు లేడీ ఫిజియోథెరపిస్ట్ ఉంటారు కాబట్టి మనకి ఇక్కడ లేడీస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుంది మనం వాళ్ళకి ఇలా ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి.
ఓకేనా?
సో ఇదొక పద్ధతి.
అది జారడం వల్ల వెన్నపూస ఏదైతే ఉందో గ్యాప్ వస్తుందన్నమాట.
దీని తర్వాత మళ్ళీ ఇంకో రెండు చూపిస్తాను.
ఆ
ఇది ఫైనల్గా తర్వాత ట్రాక్షన్ అనమాట. ఈ ట్రాక్షన్ అనేది మనకు ఏదైతే L4 L5 రీజన్లో ఈ మనకు సయాటిక్ నర్వ్ అనేది కంప్రెషన్ జరుగుతూ ఉందో, సో అప్పుడు మనకి ట్రాక్షన్ మెథడ్ అనేది, సో మనకు ఈ ట్రాక్షన్ ఇవ్వడం వల్ల సో అక్కడ మైక్రో స్పేస్ అనేది క్రియేట్ అయ్యి ఏదైతే నర్వ్ అక్కడ నర్వ్కి టచ్ అవుతూ ఉందో, సో అది రిలీజ్ అవుతున్న వెంటనే మనకు ఆ sciatic pain అనేది రిలీఫ్ వస్తుంది. సో ఈ ఫిజియోథెరపీ వల్ల. సో దీని తర్వాత కూడా మళ్ళీ మనకు ఒక 2 to 3 therapies ఉంటాయి. సో ఆ థెరపీస్లో మనకు 1 వీక్ టు 10 డేస్తో ఈ సిట్టింగ్స్తో మనం పూర్తిగా మనకు సయాటికాకు స్వస్తి చెప్పొచ్చు అనమాట. ఇంకా.